నా యొక్క సొంత యొక్క అభిప్రాయాన్ని అయితే నేను వ్యక్తం చేసిన. ఇక దాంతో పాటుగా ఇంకొక అంశం, ఫోర్త్ సిటీ. మీరందరూ రోజు నేను చెప్తూనే ఉన్నా, రోజు మీరు నేను చదువుతూనే ఉన్నా, మీరు వింటూనే ఉన్నారు. ఇక చూడ్రి, జంక్షన్ టెన్షన్, RRR భూముల మాయా, జంక్షన్ విస్తరణతో 2.5 రేట్లు పెరిగిన భూసేకరణ. పాత డిజైన్లో 78, ఇప్పుడు 181 ఎకరాలకు పెంపు. ఏపీకి వెళ్లే వారి కోసం మాల్స్, మల్టీప్లెక్స్లు సర్కార్ ప్లాన్. కొత్త అలైన్మెంట్తో రెండుగా చీలనున్న చౌటుప్పల్. ఏంది RRR ఉత్తర దక్షిణ కూడలి అయిన చౌటుప్పల్ జంక్షన్ విస్తరణ ప్రభుత్వం ఉన్న పలంగా కూడా 78 ఎకరాల నుంచి 181 ఎకరాలకు పెంచింది. ఎందుకోసమనే దానిపై స్పష్టంగా చెప్పలేకపోయినప్పటికీ ఏపీ వెళ్లే ప్రయాణికుల కోసం మాల్స్, మల్టీప్లెక్స్లు నిర్మించాలనేది ప్రభుత్వ ఆలోచనగా తెలుస్తున్నది. అందుకు భూముల కోసం పేద రైతులను బలిపెడుతున్నది. చౌటుప్పల్కు సంబంధించి పూర్తి స్థాయిలో ప్రభుత్వ పెద్దల దాగుడు మూతలు, లబోదిబోమంటున్న రైతులు, భూ యజమానులు. 2 నెలలుగా కనబడిన వారి నల్లా వేడుకుంటున్న బాధితులు. పేదల కోసం మా భూములు లాక్కుంటారని ఆగ్రహం. సీఎం అనగానే అక్కడ ఇగో సీఎంనే అడగండి అంటూ కోమటిరెడ్డి బ్రదర్స్ సమాధానం. విస్తరణ ఆపాలంటూ భూబాధితుల డిమాండ్. భూమి పోతే చచ్చిపోడే, నాకు ఇద్దరు బిడ్డలు, ఉన్నది ఒకటే ఎకరం, వారికి పెళ్లిళ్ళు చేసి కట్నం కింద భూమి ఇస్తానని చెప్పిన ఉన్న భూమి ఇప్పుడు రింగు రోడ్డు కింద పోతున్నది. ఏం చేయాలో అర్థమైతలేదు. భూమి పోతే చచ్చిపోడే, నా బిడ్డలకు ఏం చెప్పాలో అర్థమైతలేదు. ఇల్లు ఒకటే మిగులుతున్నది, దాన్ని కూడా అమ్ముతే ఇక రోడ్డు మీద ఉండాల్సిందే మార్గం. మల్లయ్య రైతు చౌటుప్పలకు సంబంధించి. ఇక చూడుర్రి RRRకు సంబంధించి RRR ఏంది ఇంటర్చేంజ్ కోసం గత ప్రభుత్వం 8 ఎకరాలలో ప్లాన్ చేసింది. కానీ దానితో పాటు రిఫ్రెష్మెంట్ హబ్గా మార్చడానికి revanth reddy సర్కార్కు సంబంధించి 181 ఎకరాలను సేకరించింది. దీనిపై రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. కొందరి వినోదం కోసం తమను బజారు మీద పడేయడం ఏంటి అని కూడా ప్రశ్నిస్తున్నారు. కొత్త అలైన్మెంట్తో చౌటుప్పల్ పట్టణం రెండుగా చీలనుంది. ప్లాన్ మార్పుతో 2.5 రేట్లు అధికంగా రైతుల భూములను గుంజుకోవడానికి ప్రభుత్వం సిద్ధపడడంపై నిరసనలు వ్యక్తమవుతున్నాయి. కోమటిరెడ్డి బ్రదర్స్ తీర్పైన భూబాధితులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అలైన్మెంట్ మార్పులు తమకు తెలియవంటూ మంత్రి వెంకటరెడ్డి, ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి దాగుడు మూతలు ఆడుతుండడంపై వారు మండిపడుతున్నారు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈ RRRకు సంబంధించి ఫోర్త్ సిటీ పేరుతోని తెలంగాణలో లక్షల కోట్ల స్కామ్ జరగబోతుంది. చాలా మంది రైతులు రోడ్డు మీద పడతారు, చాలా మంది జీవితాలు ఆగమైతే భవిష్యత్తులో భయంకరమైన పరిస్థితులు ఉంటాయి. మీరు ఇప్పుడు కాకపోయినా తర్వాతనైనా నాతో మాట్లాడతాను, నేను ఖచ్చితంగా చెప్తున్నా. ఫార్మా రోజుకో డ్రామా, ఫార్మా సిటీపై revanth reddy సర్కార్ డొంక తిరుగుడు, రద్దు చేస్తామంటూ ఒకసారి చేయలేదంటూ ఇంకోసారి మీడియా ముందు చెప్పేది ఒకటి, న్యాయస్థానంలో మరొకటి. ఫార్మా విలేజ్ క్లస్టర్ అంటూ పూటకో మాట చెప్తున్న సర్కార్. జిల్లాలోనూ ఫార్మా క్లస్టర్లు అంటూ ప్రభుత్వ అధినేతల ప్రకటన. అనేక చోట్ల మొదలైన భూసేకరణ ప్రాజెక్టే రద్దయితే భూములు తిరిగి ఇవ్వాలనేది నిబంధన, తేల్చాలని పట్టుబడుతున్న రైతులు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. అంటే పూర్తి స్థాయిలో ఫార్మా విజిలెన్స్ అంటూ కూడా రోజుకో మాట అండి. ఈ ముఖ్యమంత్రి నాకు తెలిసి నిద్రలేసిన కోతికి కొబ్బరి చిప్పెట్ల దొరికితే ఏమేం చేస్తుందో, ఈ ముఖ్యమంత్రికి పీఠాన్ని అది ముఖ్యమంత్రి పీఠాన్ని ఇస్తే గట్లనే చేస్తుండు. కోతికి కొబ్బరి చిప్ప, పిచ్చోని చేతుల రాయి, ముఖ్యమంత్రి పీఠం, మూడు ఒకటే అయిపోయినాయి ఈ రోజున. నేను చెప్తున్నా కదా, ఆయన ఏం చేస్తున్నాడో ఏం కథో ఏమన్నా అర్థమవుతుందా? సోయి ఉన్నదా అసలు ప్రభుత్వానికి? సోయి ఏమన్నా ఉన్నదా? ఏం చేస్తున్నావు భయ్? పిచ్చి లేస్తుంది నీ ప్రభుత్వాన్ని చూస్తే జనాలకు చిరాకేసింది. నేను చెప్తున్నా కదా, నువ్వు ఊళ్ళకైతే పోతావు కదా ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలకు పో, ఇక ఏం చేస్తారో తెలుసా? మామూలుగా ఉండదు, మామూలుగా ఉండదు. ఇగో గిది, అరే అంచనాల పద్దు నాకొద్దు, చైర్మన్ పదవిని తిరస్కరించిన ఎమ్మెల్యే పద్మావతి, డిప్యూటీ స్పీకర్ కావాలని డిమాండ్ రాజగోపాల్ రెడ్డిపై సీఎం ఆసక్తి. ఇక రేవంత్ ఉత్తమ్ మధ్య కోల్డ్ వార్ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా.